కావచ్చు దండాన్ని నమ్ముకొని ఉన్నట్టు కావచ్చు పట్టుకోలేనటువంటి కొంతమంది మరి ఈ రకమైనటువంటి చర్యల చర్యలకు పాల్పడటం జరిగింది దీన్ని మనం మరి పెద్దలందరూ చెప్పినట్టుగానే ఈ గ్రామంలో ఏ ఎన్నిక వచ్చినా ఆ ఎన్నిక దారులనే వాళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఆ రకమైనటువంటి బాధ్యత ఆ వైపు నుంచి మేము కూడా తీసుకుంటామని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు ఈరోజు ఎన్నికలు చూస్తే ఆశ్చర్యపోతా ఉన్నాం దొంగ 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 అన్నట్టుగా మరి మీ యొక్క ఖండనలు ఉన్నాయి కానీ ఒకటి మాత్రం ఈ నియోజకవర్గంలో వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకసారి ఎన్నికొస్తే ఒక అలవాల శ్రీనివాసరావు చనిపోతాడు మరొకసారి ఎనభై నాగేశ్వరరావు చనిపోతాడు మరొక సందర్భం వస్తే ఆమె రామారావు గారిని చంపుతారు అంటే ఇవన్నీ కూడా మధుర నియోజకవర్గంలో ఎందుకు జరుగుతా ఉన్నాయి ఎవరి అన్నతో జరుగుతా ఉంది ఏ అధికారాన్ని చూసుకొని కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది అందుకని ఇటువంటి హత్య రాజకీయాల్ని ఇటువంటి భయపెట్టి మరి విజయాలు సాధించాలి అనేటువంటి రాజకీయాల్ని మానుకొని నిజంగా మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే రామారావు గారిని చంపినటువంటి దోషల్ని కఠినంగా శిక్షించేదానికోసం నిస్పాక్షణంగా నిస్పక్షపాతంగా మరి కేసుని దర్యాప్తు చేసేదానికోసం మీరు కూడా సహకరించి మీరు ఏదైతే నిరూపించుకోవాలని పెద్దలకి నేను హెచ్చరిక చేస్తూ రామారావు గారికి నేను అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా